Thanks for coming. నా పేరు doctor Uday Krishna, senior orthopedic surgeon, Yashoda hospital, Somajiguda. నేను joint replacement, robotic replacement, hip and knee surgery చేస్తూ ఉంటాను. ఇదే కాకుండా పెల్విస్ ఎసిటాబులం ట్రామా అంటే కాంప్లెక్స్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ లో బాగా కాంప్లెక్స్ ఉండి, బాగా యాక్సిడెంట్ అయ్యి, బాగా తుంటి బాగా పడిపోయిన వాళ్ళకి చేస్తూ ఉంటాను. మొన్న ఈ మధ్యన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నేనే చేశాను. బాత్రూంలో పడిపోవడం వల్ల నేనే చేశాను. మీరు గూగుల్లో చేస్తే తెలుస్తుంది. సో నా రైట్ సైడ్ నా team colleague doctor Ravesh, senior orthopedic consultant, robotic joint replacement. So నా లెఫ్ట్ సైడ్ మా పేషెంట్ లెనిన్ బాబు గారు, 63 ఇయర్స్ ఓల్డ్. అటుపక్క ఆయన లెఫ్ట్ కి శ్రీధర్ బాబు గారు, ఈజ్ యశోద ఇక్కడ ఖమ్మం side incharge, marketing side. So మనకి బేసికల్గా ఏంటంటే జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీ అంటే మోకాళ్ళు మార్పిడి అనేది కొంచెం చాలా మందిలో అపోహ ఉంది. చాలా మందికి ఏంటంటే 65, 75, కొంతమందికి 85కి వస్తూ ఉంటారు, సార్ ఏ వయసులో మార్పిడి చేసుకోవచ్చు అని. కానీ కొంతమందికి 55కి వస్తుంటారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మనకి మోకాళ్ళు అరుగుదల కానివ్వండి, లేకపోతే చిన్నప్పుడు ఎప్పుడైనా దెబ్బలు తగిలితే నెగ్లెక్ట్ చేయడం కానివ్వండి, ఓవర్ వెయిట్, ఒబేసిటీ, ఫీమేల్స్ లో ఒబేసిటీ చూస్తున్నాం. ఈ పర్టికులర్ నా పేషెంట్ ఎవరైతే లెనిన్ బాబు గారు ఉన్నారో, 63 ఇయర్స్ ఓల్డ్, ఈయనకి పెక్యులర్ ప్రాబ్లం ఏంటంటే గుండెలో స్టంట్ అనేది ఒక 25 జూన్ 2024లో, అంటే లాస్ట్ ఇయర్ జూన్ లో అయింది. నేను 25 జూన్ 2025లో, అంటే ఈ సంవత్సరంలో నేను రెండు మోకాళ్ళు ఒకటేసారి చేశాను. సో బేసికల్గా ఏంటంటే మోకాళ్ళ మార్పిడి అనగానే దానికి చాలా ఫిట్నెస్ ఉంటాయి. అంటే దానికి పేషెంట్ కి హార్ట్ సంబంధించింది, కిడ్నీ సంబంధించింది, లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ జాగ్రత్త తీసుకుని చేసుకోవాలి. కొంతమంది క్యాన్సర్ పేషెంట్ అంటే క్యాన్సర్ తర్వాత కూడా కొంత తుంటి మార్పిడి చేసుకోవాల్సిన పద్ధతి వస్తూ ఉంటుంది. అప్పుడు ఫిట్నెస్ జాగ్రత్తగా కీమోథెరపీ అన్ని అయిపోయినాక చేస్తాం. మా పేషెంట్ లెనిన్ బాబు గారు 63 ఏళ్ళు, లాస్ట్ ఇయర్ స్టంట్ వేసుకున్న తర్వాత అప్పటికే మోకాళ్ళు బాగా అరిగిపోయి నడవలేని పొజిషన్లో ఆల్మోస్ట్ వీల్ చైర్లో వచ్చాడు. కానీ మాకు ఛాలెంజ్ ఏంటంటే ఆపరేషన్ చేస్తే తట్టుకుంటాడా లేదా అనేది మెయిన్ సమస్య. ఎందుకంటే స్టంట్ అయింది, గుండె మీద లోడ్ ఎక్కువ ఉంటుంది. ఆపరేషన్ చేసినప్పుడు బ్లడ్ లాస్ కానివ్వండి, లేకపోతే ఆయాసం చేసినప్పుడు ఒక్కోసారి పేషెంట్ లో సడన్ గా బీపీ డౌన్ అయ్యి, ఆన్ టేబుల్ లో డౌన్ అయ్యి, హార్ట్ మీద లోడ్ పడి హార్ట్ ఫెయిలియర్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇండైరెక్ట్ గా కిడ్నీ షట్ డౌన్ అయ్యి డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ ఏంటంటే 1 ఇయర్ టు 5 ఇయర్స్ తర్వాత చేసుకోవాలి ఆపరేషన్. దానికి ఏం చేయాలంటే స్పెషలైజ్డ్ టెస్ట్లు కొన్ని మా దగ్గర చేసుకుని, గుండె డాక్టర్ గారి సలహాతో జాగ్రత్తగా చేసుకొని, దానికి పేషెంట్ ని ఎట్లయినా సరే నడిపించాలి. గుండె డాక్టర్ గారు ఏమంటారు, సార్ మీకు స్టంట్ వేసాం, బాగా నడవండి, హ్యాపీగా నడవండి, మీరు 100 ఏళ్ళు ఉంటారు అంటారు. కానీ నడవడానికి మోకాళ్ళు లేవు. సో సమస్య ఎక్కడ వచ్చింది? గుండె స్టంట్ వేసుకున్నాడు, నడవడానికి మోకాళ్ళు లేవు. ఇప్పుడు ఏం తినకుండా కూర్చున్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? బరువు పెరుగుతారు, గుండె మీద లోడ్ పడితే మళ్ళీ ఫెయిల్ అవుతుంది. సో రెండు బ్యాలెన్స్ చేయాలంటే గుండె ప్రాపర్ గా ఉండాలి, మోకాళ్ళు బాగుండాలి. ఇప్పుడు దాదాపుగా మేము చేసిన 3 నెలలే అయింది చేసి. ఎడంకాలు ఎక్కువగా బాగా నొప్పితో వచ్చారు. మేము చూసిన తర్వాత రెండో కాలు కూడా డ్యామేజ్ అయింది, కాళ్ళు వంకర దొడ్డి కాళ్ళలాగా అయిపోయినాయి. రెండు ఒకటేసారి ఆయనకు చెప్తే రెండు ఒకటేసారి ఆయన ఓకే అన్నారు. రెండు ఒకటేసారి రోబోటిక్ పద్ధతిలో అడ్వాన్స్డ్ టెక్నిక్, అంటే లోపల కటింగ్ అని బాగా తక్కువ ఉండటం వల్ల రోబోటిక్ పద్ధతిలో చేయడం వల్ల తొందర రికవర్ అయ్యారు. 3 నెలల్లోనే కర్ర లేకుండా మెట్లు ఎక్కడం దిగటం, రోజు 3-4 కిలోమీటర్లు పని చేయటం, పని చేసుకోవటం, మెట్లు ఎక్కడం దిగటం, అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. సో అది అవుట్కమ్, హ్యాపీగా ఉన్నాడు. మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇట్లాంటి పేషెంట్స్ గుండె సమస్యలు కానీ, కిడ్నీ డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు కానీ, పోస్ట్ క్యాన్సర్ కానీ, లేకపోతే కాంప్లెక్స్ అంతకుముందు ఫెయిల్ అయిన కేసులు ఒక్కోసారి రిప్లేస్మెంట్ చేసిన తర్వాత అందరు సక్సెస్ అవుతుంది లేదు. చాలా మంది ఏంటంటే చేసిన తర్వాత 2-3 నెలల్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ మళ్ళీ చేయించుకుంటుంటారు. వాళ్ళకి ఫైనాన్షియల్ కాస్ట్ బాగా పడింది అవుతుంది. ఒకసారి ఫెయిల్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చిందంటే వాళ్ళు దాదాపుగా పెట్టిన అమౌంట్ కన్నా ఒక పదింతలు ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది. సో దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన హాస్పిటల్ ప్రొవైడ్ చేసే infrastructure, clean operation theatres, perfect antibiotics, తర్వాత ఆపరేషన్ థియేటర్లో మా ఎనస్థిస్ట్ బ్యాకప్, కార్డియాలజీ బ్యాకప్ ఉంటే సక్సెస్ఫుల్ గా అవుట్కమ్ ఉంటుంది. ఇది thank you.
Doctor Ravish Ajmeera. మాది కూడా ఖమ్మమే. ఇక్కడ చిన్నప్పుడు గట్టా సెంటర్లోనే పెరిగాను. తర్వాత తరచుగా ప్రతి నెలలో 2 వారాలకు ఒకసారి ఇక్కడే మన యశోద మెడికల్ సెంటర్కి వస్తూ ఉంటాను ఖమ్మంకి. ఇక్కడ నుంచి మాది మరిపెడ బంగ్లా, 30 కిలోమీటర్లు ఇక్కడ నుంచి. అక్కడ కూడా పేషెంట్లు చూస్తూ ఉంటాను. సో అలా వచ్చిన వాళ్ళలో లెనిన్ బాబు గారు కూడా వాళ్ళ బాబాయ్ గారు వాళ్ళ కొడుకుగా దిలీప్ గూడే సార్ ఉంటారు. ఆయన తెచ్చి మా టీం పరిచయం చేశారు. ఇట్లా హార్ట్ పేషెంట్ ఇవన్నీ ఉన్నాయి, సో రోబోటిక్ అది కూడా బైలాటరల్, అంటే రెండు మోకాళ్ళు ఒకేసారి కావాలని కోరుకుంటున్నారు అన్నారు. అప్పుడు మా చీఫ్ కన్సల్టెంట్ ఉదయకృష్ణ గారు ఆయన సలహా మేరకు మేము కావాల్సిన అన్ని టెస్టులు అన్ని కూడా చేయించి కార్డియాలజిస్ట్ ఫిట్నెస్, అనస్థీషియా, ఫిజిషియన్ అందరి ఫిట్నెస్ తీసుకున్నాకే ఆయనకి జూన్ 25వ తారీఖు ఈ సంవత్సరంలోనే సర్జరీ చేశాం. చేసిన మరుసటి రోజే ఆయన వాకర్తో నడిచారు. ఇంటికి వెళ్ళాక వారంలో ఓ 10 రోజుల్లోనే వాకర్ కూడా తీసేశారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది మూడో నెల. Thank you.
నాకు 24th June 25th స్టంట్లు వేశారు సార్.
24లో స్టంట్స్ అంటే మే ముందు ప్రాబ్లంతో వెళ్ళాం హాస్పిటల్కి. ముందు హార్ట్ ప్రాబ్లమ్నే వెళ్ళామండి. వెళ్తే ఆపరేషన్ చేసేద్దాం, ఓపెన్ సర్జరీ అన్నారు ఫస్ట్. తర్వాత మళ్ళీ సాయంత్రం ఏదో డౌట్ వచ్చేసి బ్రెయిన్ స్కాన్ చేస్తే బ్లడ్ క్లాట్ అయ్యింది. మళ్ళీ వన్ మంత్ తర్వాత వెళ్తే జూన్ 25న స్టంట్లు వేశారు. పంకజ్ గారు అని అక్కడ హార్ట్ డాక్టర్ గారు యశోదాలో ఉంది. చాలా బాగా చేశారు, హ్యాపీగా ఉన్నాం. మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి కాళ్ళు గురించి వెళ్ళాం. వెళ్తే సరే నేను చెప్పాను, రెండు కాళ్ళు ఒకసారి చేసిన చేయండి, లేకపోతే అసలు వద్దు, మళ్ళీ ప్రాబ్లం వస్తే ఇబ్బంది కదండి. సర్లే చేద్దామండి రండి అన్నారు. హార్ట్ డాక్టర్ గారు అయితే ఒప్పుకోలే, వద్దు ఒక కాలే చేపింది. నేను అట్ట కాదండి, రెండు కాళ్ళు అయితే చేపిస్తాను. ఉదయకృష్ణ గారికి చెప్పాను అట్లా డైరెక్ట్, మీరు రెండు కాళ్ళు చేయండి సార్, నాకు ప్రాబ్లం లేదు, నేను భయపడను సార్. ధైర్యం చేశారు. హార్ట్ డాక్టర్ గారు కాదు అన్నా కూడా చేశారు. హ్యాపీగా ఉన్నాం. నేను 10 రోజులకే వాకర్ లేకుండా నడిచాను. మెట్లు ఎక్కడం కానీ అయ్యే ఇబ్బంది కూడా లేదు. జోలపురం వెంకటేశ్వర స్వామి దగ్గరికి కూడా నేనే ఎక్కిళ్ళాను పైకి. ఇది వన్ మంత్ తర్వాత అందరూ ఇంట్లో వాళ్ళు గొడవ చేశారు, వద్దు వద్దు వెళ్ళబాకని. అయినా సరే నేను డైరెక్ట్గా వెళ్ళి పక్కన మళ్ళీ పక్కన కూడా హెల్ప్ కూడా లేవు. దర్శనం చేసుకున్నాం, మళ్ళీ కిందకు వచ్చాం, ఇంటికి వచ్చాం. నాకు హ్యాపీగానే ఉందండి, ఇబ్బంది ఏం లేదు. అది 7 లక్షలు అట్లా అయిందండి మాకు. ఏంటంటే నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ దిలీప్ అని మన ఖమ్మమే, బుద్ధ దిలీప్ అని గట్ట సెంటర్లో ఉంటారండి. మా అబ్బాయి అవుతారు. అతని దగ్గరికి వెళ్తాను ట్రీట్మెంట్కి. సార్ దగ్గర కూడా తీసుకెళ్ళి మా బాబాయ్ అన్ని జాగ్రత్త చేయండి అని చెప్పారు. అదండి.